నా రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మనమైతే టమాటా తోటలో ఉన్నామన్నా. మీరు చూస్తున్న ఈ టమాటా తోటకు వచ్చేసి యాభై ఎనిమిది రోజుల వయసు అయితే అవుతుందన్నా. ఈ సీడ్ విషయానికి వస్తే నంది సీడ్ అయితే మనం అయితే కొత్తగా ఎంచుకున్నామన్నా. ఎందుకు కొత్త సీడ్ ఎంచుకున్నామంటే సాహో పెట్టుకున్నా, సాహోకి వచ్చేసి వైరస్ గెజ్జి ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో మనం అయితే చలికాలం అంతా అంటే వేసవకాలం అంతా సాహోని పెట్టాము. ఇప్పుడు కొత్తగా మనం అయితే నంది పెట్టాము. దాదాపుగా రెండు ఎకరాల్లో ఉంది. మనము పదమూడు గంటల పేపర్ వేసి అయితే మొలకలు అయితే నాటడం జరిగింది. ఎన్నో తేదీ నాటామంటే ఎనిమిది రెండో తేదీ అయితే మనం నాటాము. ఎనిమిదో నెల రెండో తేదీ అయితే మనం అయితే మొలకలు నాటాము. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే మేము లాస్ట్ ఇయర్ అయితే సుప్రీం స్పెషల్ అనేది ఒక క్యాన్ గురించి అయితే మనం వీడియో చేసి పెట్టాము. గెజ్జికి వచ్చేసి మెయిన్ గా లాస్ట్ ఇయర్ సాహోలో గెజ్జి కొట్టినప్పటికీ కూడా కంట్రోల్ అయింది అని మేము చెప్పినాము. కానీ ఆ వీడియో చూసిన ఫార్మర్స్ చాలా మంది ఏం చెప్పారంటే గెజ్జి కంట్రోల్ అవ్వలేదు అని చెప్పినారు. మాకు కామెంట్లు చేశారు, ఫోన్ లో కూడా చెప్పినారు. కొంతమంది అయ్యింది అన్నారు, కొంతమంది కాలేదన్నారు. మేము దాన్ని మనసులో పెట్టుకుని అయితే చలికాలం చేసామంటే సీడ్ మార్చాం కదా, గెజ్జుకి అయితే ఆటోమేటిక్ గా పనిచేస్తున్న ఉద్దేశంతో మేమైతే ఇది సుప్రీం స్పెషల్ అనే క్యాన్ అయితే ఎంఎంబి బయో అగ్రి వాళ్ళదైతే మనం అయితే క్యాన్ అయితే వాడడం వాడలేదు ఇతురి. ఎందుకు వాడలేదంటే స్టార్టింగ్ టైంలో అది వాడితే పని చేయలేదని అని చెప్పారు కదా మన ఫార్మర్స్ అని చెప్పేసి మేము వాడకన్నా అయిపోవడం వల్ల ఏమైందంటే గోలిగుండు సైజు కాయ కట్ నుంచి ముందు అయితే మనం అయితే వేరే మందులన్నీ కొట్టాము. గోలిగుండు సైజు కాయ కంటే పై పెద్ద కాయలకు అన్నిటికీ గెజ్జి ఫుల్ ఉందన ముందు అయితే కొట్టాము. సుప్రీం స్పెషల్ దాంట్లోకి వచ్చేసి అటాక్ అనే ప్యాకెట్, మళ్ళీ సిస్టమిక్ ఫంగసైడ్, ఈ మూడు కలుపుకొని అయితే కొట్టాము. ఎంతెంత మోతాదు అంటే చెప్తా చూడండి. ఐదు లీటర్ల can supreme special వచ్చేసి ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది రెండు లీటర్ల డ్రమ్ లేక్ మిక్స్ చేసుకోవడానికి. అదే విధంగా దాంట్లోనే కంపెనీ వాళ్ళే రెండు అటాక్ ప్యాకెట్లు రెండు ఇస్తారు. మనం సపరేట్ గా మళ్ళీ మనం కొనుక్కోవాల్సింది ఏమంటే సిస్టమిక్ ఫంగసైడ్ కాల్ కేజీ దాంట్లో కలుపుకొని మనం అయితే కొట్టినాము. కొట్టిన తర్వాత బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. గెజ్జి ఏమాత్రం లేదు, మీరే చూసుకోవచ్చు అనమాట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బొమ్మానికి నాలుగు కాయలు దిగింటే నాలుగు కాయలకు గెజ్జి అయితే లేదు. మీరు చూ చూడొచ్చు. ఇంచుమించుగా అంటే గోలీ సైజు చూడొచ్చు, ఏ సైజు కాయ కట్టించి ఈ కాయలకైతే భారీగా వర్షం పడింది మాకైతే. ఈ రెండు రోజులే వాన పడింది. ఇప్పుడైతే ఫుల్ గెజ్జి ఉంది ఈ కాయలకి. ఎవరికైనా కూడా మీ తోటలో మీరు కూడా చూసుకోవచ్చు, మా తోటలో కూడా చూసుకోవచ్చు మీరు గెజ్జి ఉందా లేదనే విషయము. గెజ్జి ఏ మాత్రం లేదనా. మీరు కంపల్సరీగా ఇప్పుడు ఇలాంటి మచ్చ ఒక మచ్చ ఉంది చూడండి. మామూలుగా గెజ్జి అంటే ఇలాంటి మచ్చలు వచ్చేసి ఇరవై మచ్చలు వస్తాయి పక్క పక్కనే. కానీ ఇది కూడా నిజానంగా నిజానంగా కరిగిపోతుంది, చుక్క అయిపోతుంది. మీరు చూసుకున్నట్టయితే సుప్రీం స్పెషల్ అనేది మరి మీరైతే ముందైతే దగ్గరలో దొరికితే మీరైతే తెచ్చి కొట్టండి. మేము లాస్ట్ ఇయర్ మాకు మాకు చెప్పిన సబ్స్క్రైబర్లు కానీ వ్యూవర్స్ కానీ వీళ్ళు ఏం చెప్పారంటే కామెంట్లో ఫోన్లో తెలిసిన వాళ్ళు అలా ఇలా తెలిసిన విషయం ఒకటి తెలియని విషయం ఒకటి చెప్పడం వల్ల మేమైతే మిస్ చేసుకున్నాము. మిస్ చేసుకున్నప్పటికీ కూడా మేము కొట్టాం కాబట్టి కనీసం అంటే సగానికి పైన కాయలు అయితే మేము కాపాడగలుగుతున్నాము. గెజ్జి అయితే లేదు. మీరు కూడా ఖచ్చితంగా సుప్రీం స్పెషల్ అనే క్యాన్ కొట్టుకోండి. చేలూరులో దొరుకుతుంది. నాగేంద్ర అంగడిలో మేము తెచ్చినాము. రెండు డ్రమ్ములు తీసుకొచ్చేసి మేము ముందు కొట్టిన తర్వాత బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది. మీరు చూసుకున్నట్లయితే వమ్మాల వమ్మాల అంతా కాయలు అంతా కనిపిస్తున్నాయి కదా, ఏ మాత్రం గెజ్జి లేదు. కానీ పెద్ద కాయలకైతే ఫుల్ గెజ్జి ఉంది. మీరే చూసుకోవచ్చు గెజ్జి ఎట్లుందనే విషయం కూడా మీకు చూపిస్తా చూడండి. సుప్రీం స్పెషల్ can వచ్చేసి ఎప్పుడు కొట్టాలా, ఎప్పుడు వాడాలా, ఏ టైంలో గెజ్జి ఉంది ఎప్పుడు అని ఫార్మర్స్ అందరికీ కూడా డౌట్ రావచ్చు. మీరు మీరైతే మీ తోటలో అయితే తెల్లగా మచ్చలు ఉన్నప్పుడు అయితే తెల్లగా బొబ్బలు ఎగిరింటాయి కదా, ఆ టైంలో ముందు కొడితే ఖచ్చితంగా బొబ్బలు అయితే కరిగిపోతాయి. అదేవిధంగా నల్ల డాట్స్ వచ్చినప్పటికీ కూడా చిన్న చిన్న డాట్స్ అయితే కూడా కాయ పరిమాణం పెద్దదయ్యే కొద్దీ ఈ నల్ల డాట్ అనేది ఈ ఫంగస్ అంతా రోజు రోజుకి ఆ ఏ మందు కొట్టడం వల్ల అదంతా కరిగిపోయేసి ఈ నల్ల బొబ్బలు కూడా పుట్టుమచ్చ మాదిరిగా అయిపోయి లాస్ట్ రాలిపోయి కింద పడిపోతుంది.
ఇప్పుడు మెయిన్ వచ్చేసి మీరు తెల్ల బొబ్బలు అయితే ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే అది ఖచ్చితంగా సైజ్ వచ్చే కొద్దీ అదైతే క్లీన్ అవుతుంది, వాష్ అవుట్ అయిపోయింది. మాకైతే క్లీన్ గా కరిగింది నా. మీరు ఒకవేళ ఎవరైనా నచ్చు నమ్మకపోవచ్చు, సుప్రీం స్పెషల్ అనేది చెల్లూరు దొరుకుతుంది. అదే విధంగా ములకల్చర్లో కూడా పీటీఎం రోడ్ లేదు అంగిల్లో ఉందంటే అది నాకు కరెక్ట్ గా అంగడి అడ్రస్ తెలియదు. ఆ షాప్ అడ్రస్ కూడా తెలుసుకొని నెక్స్ట్ కూడా పెడతాను. నీకు మీకు ఈ ఫార్మర్స్ ఎవరైనా అడిగితే కూడా చెప్తాను, ఆ లోపు కనుక్కుంటాను. మీరు కంపల్సరీగా అయితే ఈ మందు అయితే కొను కనుక్కునేసి వాడండి. మీకు చెప్పొచ్చు, మేము దీనికైతే ముందు కొట్టినలా సుప్రీం స్పెషల్ చూడండి ఎంత గెజ్జి ఉందో, గోలీ సైజ్ కాడి నుంచి పైన మేము రీసెంట్ గానే తీసుకొచ్చి కొట్టాము. మళ్ళీ బిఎస్సి మాకు ఫీల్డ్ విజిట్ చేసి అతను రమ్మని ఏమన్నా కొడితే బాగా పనిచేస్తుంది ఎట్లా అంటే పని చేస్తుంది, ఏం ఇబ్బంది ఏం లేదు, ఇదంతా కరిగిపోతుందంటే. ఇప్పుడైతే సరిగా మీరు ఏం చేస్తారంటే సుప్రీం స్పెషల్ మీరు ఏ మందులు ఏవైనా కొట్టుకొని మీరు సుప్రీం స్పెషల్ కొట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు మామూలుగా ఫ్లవరింగ్ నేత తోటలు అయితే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ సెట్ అవుతుంది అన్నప్పుడే కొట్టేసేయండి. వాళ్ళు ఒక తూరు కొడితే చాలు, మళ్ళీ కొట్టాల్సిన అవసరం లేదు, గెజ్జే రాదంటారు. అలా ఏం వద్దు, మళ్ళీ ఒక టెన్ డేస్ బ్యాక్ తో ఓ పది రోజుల గ్యాప్ తో మళ్ళీ ఉదురు కొట్టండి. కొట్టడం వల్ల ఇదేం పెద్ద ఖర్చు ఏం కాదు. డ్రమ్ముకు రెండు వందల లీటర్ల డ్రమ్ముకు అయ్యేదంతా రెండు వేల లోపల అవుతుంది అంతే. నన్ను కూడా ఎవరో ఒకరు చూసి మార్కెట్లో ఏం గెజ్జికాయలు కూడా తెచ్చినామని అడగచ్చు. నేనైతే ముందు కొట్టలేదు. ఈ సైజ్ అంతా కోడిగుడ్డు సైజు డామ్ గోలీ సైజు కాయలకైతే నేనైతే ముందు కొట్టిన లేదు, తర్వాత కొట్టినా కాబట్టి ఇప్పుడు నాకైతే గోలీ సైజు ఇప్పుడు బట్టే ఫ్రూటింగ్ లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా గెజ్జి లేదు. దగ్గరలో ఉన్న తోట ఉండే వాళ్ళు కూడా అయితే వచ్చి విజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూత వమ్మాలు అయితే దానిలో పిందులు ఏమన్నా ఉండాదా? నేనైతే రైతులకు ఇచ్చే సజెషన్ ఇదేనా, గెజ్జి కోసం అయితే ఏం పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. భూమి తెల్లనాలు కావచ్చు, ఇసుక నేల కావచ్చు, ఎలాంటి నేలైనా కావచ్చు, మేము కూడా భయపడినాము గెజ్జి పడుతున్నాం. ఇప్పుడైతే దీనివల్ల అయితే రిజల్ట్ అయితే ఉంది, మీరైతే వాడండి. నా రైతులందరికీ కూడా డౌట్ రావచ్చు, మీరు ఎన్ని రోజులు అయింది ముందు కొట్టి, ఎన్ని రోజుల తర్వాత వీడియో తీసారు ఏమైనా విషయం అయితే మీకు కన్ఫ్యూజన్ గా ఉండొచ్చు. మనమైతే నాలుగు రోజులు కంప్లీట్ అయిపోయింది ముందు కొట్టేసి ఈ బుద్ధికి అయితే అదే రోజు జరుగుతుంది. ఈ బుద్ధికి అయితే ఇంత రిజల్ట్ ఉంది, ఇంకా ఫ్యూచర్ ఇంకా ముందుకు ఇంకా రిజల్ట్ ఉంటుంది. నా రైతులు కానీ ఫోన్ లో చేసే కామెంట్లు చేసేవాళ్ళు కానీ ఫోన్లు చేసేవాళ్ళు కానీ టెక్నికల్ ఏమన్నా అదేం కాంబినేషన్ ఏం కలుపుకోవాలో చెప్పన్నా చెప్పన్నా అడుగుతారు కదా. నా కాంబినేషన్ లో టెక్నికల్ లో సక్రంగా చెప్పలేదనేసి కూడా వెనకాల అయితే నన్ను అయితే హేళన కూడా చేస్తున్నారు. చేస్తే కూడా చేయని ఏం సమస్య లేదు. రైతులకు మీకు ఏది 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 అనేకంటే చూడండి, వీడియోలో నీట్గా చూపిస్తాను చూడండి. ఈ క్యాను ఎలా ఏముంది అనే విషయం అయితే నీట్గా దీంట్లో ఏమేమి ఉంటాయి, ఆడ దొరుకుతుంది, ఎట్లా దొరుకుతుంది, కంపెనీ వాళ్ళ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు మొత్తం అంతా ఉంటాయన్నా మీరే చూసుకోండి. ఒకవేళ మీకు అనిపించవచ్చు ఏముంది ఏం లేదనే విషయము, డీటెయిల్స్ ఫోన్ నెంబర్తో సహా మీరే కొట్టుకోండి, ఫోన్ చేయండి. ఒకవేళ కంపెనీలో మాట్లాడుకోండి, వాళ్ళ దగ్గర కూడా పార్సల్ వేస్తే కూడా వేయించుకోండి. మీకు ఏమైనా డౌట్ వస్తే నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ కూడా ఫోన్ చేయండి. ఖచ్చితంగా రైతులు అయితే గెజ్జి కోసం అయితే ఈ మందుని అయితే వాడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మాకైతే మీకైతే అగ్రికల్చర్ వీడియోలు అయితే కంటిన్యూగా వస్తుంటాయి.